పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పేందుకు సిద్ధమవుతున్న భారత్. హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన వరుస సమావేశాలు. దాయాదిని అన్ని రకాలుగా ఇరుకున పెట్టే వ్యూహాలపై చర్చ. సింధు జలాల ఒప్పందం రద్దును పకడ్బందీగా అమలు చేస్తామన్న సీఆర్ పాటిల్. ఒక్క చుక్క నీరు కూడా పాక్ వెళ్లకుండా అడ్డుకుంటామన్న కేంద్ర జలశక్తి శాఖ మంత్రి. జాతి ప్రయోజనాల కోసమే నిర్ణయం తీసుకున్నామని వెల్లడి. ఉగ్రవాదుల పాశవిక దాడిని ఖండిస్తూ కాంగ్రెస్ క్యాండిల్ ర్యాలీ. పార్టీలకు అతీతంగా భారత ప్రభుత్వానికి మద్దతుగా నిలబడేందుకు సిద్ధమన్న రేవంత్ రెడ్డి. సంఘీభావం తెలిపిన ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ. దేశవ్యాప్తంగా నలభై ఏడు ప్రాంతాల్లో నేడు ప్రధానమంత్రి రోజ్గార్ మేళా. యాభై ఒక్క వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేయనున్న మోదీ. స్క్రామ్ జెట్ ఇంజన్ అభివృద్ధిలో కీలక మైలురాయిని అధిగమించిన డిఆర్డీఓ. వెయ్యి సెకండ్లకు పైగా sub scale combustor ground testing విజయవంతం. శాస్త్రవేత్తలను అభినందించిన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. రేపు మన్ కీ బాత్ వేదికగా దేశ ప్రజలతో ముచ్చటించనున్న ప్రధాని. ఉదయం పదకొండు గంటలకు ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాల్లో ప్రసారం. చెన్నైపై హైదరాబాద్ ఘన విజయం. పదమూడేళ్ల తర్వాత చెపాక్లో గెలిచిన ఎస్ఆర్హెచ్.